Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే నందమూరి బాలకృష్ణ వారసుడు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీకి సంబంధించి కన్ఫ్యూజన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. మోక్షజ్ఞ హీరోగా రెడీ అవ్వడానికి 3-4 ఏళ్ళు పట్టింది. ఇప్పుడు ఆయన హీరోగా సినిమా స్టార్ట్ చేయడానికి బాలయ్య కింద మీద పడుతున్నట్టు తెలుస్తుంది. మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇవ్వడానికి సంబంధించిన సినిమాని ఇప్పటికే ప్రకటించారు. కానీ ఇది ఆగిపోయినట్టు తెలుస్తుంది. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఉంటుందని ప్రకటించిన విషయం తెలిసిందే. మోక్షజ్ఞ లుక్తో పోస్టర్ కూడా విడుదల చేశారు. ఈ మూవీతో బాలయ్య చిన్న కూతురు తేజస్విని నిర్మాతగాను మారారు. అయితే ఈ మూవీ ఆగిపోయిందనే టాక్ ఇప్పుడు వినిపిస్తుంది. ఈ విషయం మీద బాలయ్య కూడా స్పందించారు. డిసెంబర్ 5న ప్రారంభం కావాల్సిన ఈ మూవీ మోక్షజ్ఞకి ఆరోగ్యం బాగాలేక ఆగిపోయిందని బాలయ్య తెలిపారు. అయితే లేటెస్ట్ సమాచారం మేరకు ఈ మూవీ ఆగిపోయిందట. ఈ మూవీకి ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించడని, తన శిష్యుడు డైరెక్ట్ చేస్తాడని చెప్పడంతో బాలయ్యకి బాగా మండిందట. మరోవైపు తాను దర్శకత్వం వహించాలంటే భారీగా పారితోషికం డిమాండ్ చేశారని, సినిమాకి 15 కోట్ల పారితోషికంతో పాటు లాభాల్లో వాటా కూడా ఇవ్వాలని అడుగుతున్నారట. దీంతో బాలయ్య ఆయన్ని పక్కన పెట్టినట్టు సమాచారం. ఇక తొలి సినిమా చాలా గ్రాండ్గా, ప్రత్యేకంగా ఉండాలని బాలయ్య భావిస్తున్నారని, అందుకే మరో పవర్ఫుల్ డైరెక్టర్ కోసం బాలయ్య సెర్చ్ చేస్తున్నట్టు సమాచారం. అయితే ఈ క్రమంలో ఓ కొత్త పేరు తెరపైకి వచ్చింది. మహానటి, కల్కి వంటి సినిమాలతో వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్న నాగశ్విన్ దర్శకత్వంలో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటికే నాగశ్విన్తో బాలయ్య చర్చలు జరుపుతున్నారని, ఈ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టు చెబుతున్నారు. మరి ఇందులో నిజమెంతో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం అటు బాలయ్య ఫ్యాన్స్ని, ఇటు నార్మల్ ఆడియన్స్ని సైతం సర్ప్రైజ్ చేస్తుంది. నాగశ్విన్ ప్రస్తుతం కల్కి 2పై వర్క్ చేస్తున్నారు. ఈ మూవీ స్టార్ట్ అవ్వడానికి ఇంకా ఏడాది పైన టైం పడుతుంది. అందుకే ఈ లోపులోనే మోక్షజ్ఞ సినిమా ఉండే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో వేచి చూడాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.